ఫలితాలు వచ్చేసాయి, ప్రభుత్వం ఏర్పడిపోయింది, అంతా ఓకే. కానీ ఇప్పటికీ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి, అంబటి రాంబాబు విజయనగరంలో కూడా ఏదో కొన్ని జరిగింది కదా సార్.
అవును,
ఈవీఎంల చుట్టూ ఇంకా ఈవీఎంలలో ఏదో తేడా జరిగింది, ఆ ట్యాంపరింగ్ జరిగింది, ట్యాంపరింగ్ జరగడం వల్ల మేము ఎంత దారుణంగా ఓడిపోయామని చెప్పేసి అసలు ఓటమికి గల కారణం ఏంటో కూడా తెలియట్లేదని చెప్పి కొంతమంది వైసీపీ నేతలు టెన్షన్ పడుతున్న పరిస్థితి ఇప్పటికీ కూడా, మేము ఎందుకు ఓడిపోయామనే దాని మీద. సో ఈవీఎంల చుట్టూ జరుగుతున్న రాజకీయం ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి మళ్ళీ repolling repolling I'm sorry ఏంటది recounting recounting చేయండి అని చెప్పి చెప్పడం, ఎలక్షన్ కమిషన్ ఏమో అక్కడ ఒంగోలులో మాక్ పోలింగ్ అని చెప్తే దాన్ని బాలినేని అపోజ్ చేయడం, ఇంత అయిపోయిన తర్వాత ఇదంతా అవసరం అంటారా?
recounting.
అంటే ప్రజలకు ఏదైనా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందంటారా?
నో నో రవి రవిశంకర్, మీరు ఇక్కడ రెండు విషయాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈవీఎంలు వాటి మీద ఫిర్యాదులు అనేవి వైసీపీకి కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ పరిమితమైనవి కాదు.
అవును, ఎస్.
దేశవ్యాప్తంగా దీని మీద ఒక చర్చ ఉంది. సుప్రీంకోర్టులో కూడా వరుసగా కేసులు నడిచాయి, ఎన్నికల కమిషన్ సమర్థించుకుంది. ఆ ట్రాక్ ఒకటి. ఏపీ విషయం తప్పకుండా మీరు అన్నట్టు బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలులో కానీ, ఆ చంద్రశేఖర్ అని ఆయన విజయనగరం పార్లమెంటు స్థానంలో కానీ ఈ విషయం వాళ్ళు ఇక్కడ లేవనెత్తారు. ఐదు లక్షలు కట్టాడు దాదాపు ఎవరైనా బాలినేని.
బాలినేని శ్రీనివాస్. అవును
ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే రీకౌంటింగ్కు మేము అడిగితే మీరు రీకౌంటింగ్ చేయడం లేదు, మీరు సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉల్లంఘిస్తున్నారని వీళ్ళు ఆరోపిస్తున్నారు. నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి ఏమో అసలు రీ అదేమనాలి మాక్ పోలింగ్ దాకా వెళ్లకుండానే ఆయన హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టులో కేసు వేసి అది నడుస్తుంది, వాయిదా పడింది. కాబట్టి ఒంగోలులో మాక్ పోలింగ్ తతంగం జరగనే లేదు. విజయనగరం నియోజకవర్గానికి వస్తే అక్కడ నెల్లిమర్ల లాంటి చోట ఉదాహరణకు ఆ తాళాలు, ఆ పోలింగ్ పెట్టెలు అవేవి ఈవీఎంలు తీసిపెట్టిన వాటి తాళాలు లేవని ఇంకోటి అని రకరకాల వాదనలు వచ్చాయి. కానీ ఇక మౌలికంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే బ్యాటరీ ఛార్జింగ్లో తేడా వచ్చిందని. ఈ విషయం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళ మీడియాలో ఒకటే విధంగా వాళ్ళు ఒక యాంగిల్ ఇస్తున్నారు, రెండో వాళ్ళేమో తోసిపడేస్తున్నారు. ఇంత ముఖ్యమైన విషయం ఇది. బ్యాటరీ ఛార్జింగ్ అయిపోలేదు. విజయనగరం నియోజకవర్గంలో బ్యాటరీ ఛార్జింగ్ తొంభై తొమ్మిది శాతం ఉంది.
సార్.
ఒకరోజు పోలింగ్ చేసిన తర్వాత కూడా తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఎలా ఉంది? ఇంకొక దాంట్లో చేయకుండానే ఎనభై ఎనిమిది శాతమే ఉంది. ఇది చేసాము అంటున్న చోట తొంభై తొమ్మిది శాతం ఎంత ఉంది అంటే ఇక్కడ ఏదో గల్లంతు జరిగింది అనేది వాళ్ళు చేస్తున్న ఆరోపణ. కలెక్టరు రీ మాక్ పోలింగ్ కోసం అన్నీ తెరిచిన తర్వాత వాళ్ళు మాకు ఈ ఛార్జింగ్ ఎందుకుందో మాకు చూపించాలి, ఇట్లాంటి డిమాండ్స్ చేశారు. సో ఓ విజయనగరం జిల్లా కలెక్టర్ చెప్పింది ఏంటంటే సుప్రీంకోర్టు చెప్పిన దాంట్లో ఇవన్నీ లేవు, ఛార్జింగ్ ఆడిట్ ఇవ్వాలని ఇట్లాంటివి వాళ్ళు చెప్పలేదు కాబట్టి అవి మేము చెయ్యము అని వాళ్ళు చెప్పారు. దాంతో అక్కడ కూడా ఈ ప్రక్రియ ఆగిపోయింది. సో సెంట్రల్ పాయింట్ ఏమంటే ఒంగోలులో కానీ విజయనగరంలో కానీ ఈవీఎంల చెక్ రీకౌంటింగ్ ప్రాసెస్ జరగలేదు. సుప్రీంకోర్టు కూడా ఐదు శాతం వీవీప్యాట్లను వీటిని చెక్ చేయమని చెప్పిన మాట నిజమే, కానీ వీళ్ళు ఒప్పుకోలేదు, వాళ్ళు వీళ్ళు చెప్పిన దానికి వాళ్ళు ఒప్పుకోలేదు. కాబట్టి అది అపరిష్కృతంగా మిగిలి ఉంది. దీని మీద బాలినేని ఇప్పటికే హైకోర్టు వెళ్ళారు, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తానంటున్నారు. ఏం జరుగుతుందో మనం చూడాలి. విజయనగరంలో మరింత నిర్దిష్టంగా ఒకటి రెండు సార్లు వార్తలు వచ్చి కలెక్టర్ కూడా ప్రకటన చేశారు కాబట్టి కలెక్టర్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయి భవిష్యత్తులో అన్నది కూడా మనం చూడాలి. ఈ చర్చ అయితే కొనసాగుతుంది, అందులో సందేహం ఏమీ లేదు. కానీ దేని ద్వారా మీరు కూడా ఒకరోజు చర్చ చేసినట్టున్నారు, ముఖ్యమంత్రి మార్పు, మళ్ళీ ఎన్నికలు, అంత పెద్ద పెద్ద కథలకు ఇక్కడ అవకాశం లేదు.
ఎస్ సార్,
కానీ అది లేదు.
అస్సలు పాసిబిలిటీ లేదు సార్, అది హండ్రెడ్ పర్సెంట్.
కానీ ఈ ప్రక్రియకి ఏదో ఒక ముగింపు రావాల్సిన అవసరం ఉంది.
ఎస్, ఈ ప్రక్రియ జరుగుతుంది, దీనికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
దీనికి ఏదో ఒక క్లారిటీ సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉంది, అధికార యంత్రాంగం కూడా ఏదో ఒకటి చెప్పాల్సి ఉంది. ఏపీలో జరిగే ఈ వివాదం జాతీయ స్థాయిలో కూడా ఒక ప్రెసిడెంట్గా తీసుకునే అవకాశం కూడా ఉంది. Yeah.
Right sir, thank you so much sir, చాలా అంశాలకు సంబంధించి డీటెయిల్డ్గా అనాలిసిస్ ఇచ్చినందుకు. ఇది ఇవాల్టి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.